సభ అధ్యక్షుడు కామ్రేడ్ కృష్ణయ్య గారు, వేదిక మేలున్న అఖిల భారత కిసాన్ సభ రాష్ట్రీయ అధ్యక్షుడు కామ్రేడ్ అశోక్ ధవలే, ఉపాధ్యక్షుడు కామ్రేడ్ హన్నన్ మొల్లా, కామ్రేడ్ గఫూర్, వేదిక మేలున్న రైతు సంఘం, కార్మిక సంఘాల నేతృత్వం, ఇక్కడ వచ్చిన ఒక ఎర్ర సముద్రంగా ఇక్కడ వచ్చిన సోదరి సోదరులారా, అందరికీ విప్లవ అభివాదనలు. నేను వస్తున్నది కేరళ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి రైతుల్ని కలిసి కొన్ని విషయాలు చెప్పాలంటే తెలుగులోనే ప్రయత్నం చేస్తా చేయాలి అనుకుంటాం. తెలుగులో మాట్లాడతాను, తప్పుంటే క్షమించండి. సోదరి సోదరులారా, ఒక పది సంవత్సరం నుంచి మన దేశంలో నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం ఉంది. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు వచ్చినప్పుడు రకరకాల హామీ ఇచ్చి వచ్చిన ఒక ప్రభుత్వం ఎన్నికలు గెలిచి బీజేపీ అధికారంకి వస్తే రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాం, రైతులకి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసిందంటే ఉత్పత్తి ఖర్చు కింద యాభై శాతం ఎక్కువ మద్దతు ధర ఇస్తాం, రైతులకి విత్తనాలు ఎరువులు తక్కువ ధరంతో సబ్సిడీతో తక్కువ ధరంతో ఇస్తాం, రుణం మాఫీ చేస్తాం, రైతులకి తక్కువ వడ్డీ ధరంలో రుణం ఇస్తాం, అన్ని పొలానికి సాగునీటి ఇస్తాం, రైతుల పంట నాశ జరిగితే ఇన్సూరెన్స్ ఇస్తాం అని చెప్పి వచ్చిన ఒక ప్రభుత్వం. అచ్చే దిన్ ఆయంగే, అందరికీ మంచి దినాలు వస్తది అని చెప్పి వచ్చిన ప్రభుత్వం. పది ఐదు లక్షం అందరి బ్యాంక్ అకౌంట్ కి వస్తది అని చెప్పి వచ్చిన ప్రభుత్వం. మన దేశంలో యువకుడి కోసం ప్రతి సంవత్సరం రెండు కోటి ఉద్యోగం తయారు చేస్తాం అని చెప్పి వచ్చిన ఒక ప్రభుత్వం. పది సంవత్సరంలో మన దేశంలో ఏం జరిగింది అది కొన్ని చూడ విషయం చెప్పాలి ఇక్కడ. పది సంవత్సరంలో రైతుల సంక్షోభం ఇంకా పెరిగింది, తీవ్రమైంది. ఒక పది సంవత్సరంలో ఒక లక్షం కింద ఎక్కువ మంది రైతులు, వ్యవసాయ కార్మికులు ఆత్మహత్య చేశారు. ఇదే కాలంలో దాదాపు మూడు వేల లక్షం మూడు లక్షల మంది వలస కార్మికులు గ్రామం నుంచి నగరానికి వలస వచ్చిన వలస కార్మికులు కూడా ఆత్మహత్య చేశారు. చదివిన యువకుడు మన రైతుల ఇంటి నుంచి, కార్మికుల ఇంటి నుంచి వచ్చిన వస్తున్న బిడ్డలు పని దొరికితే దొరకలేదు వాళ్ళు కూడా దాదాపు యాభై వెయ్యి మంది ఆత్మహత్య చేశారు. పది సంవత్సరంలో ఈ ప్రభుత్వం చెప్తున్న ఫిగర్స్ ప్రకారం నాలుగు లక్షల మంది రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు, యువకుడు ఆత్మహత్య చేశారు. ఈ సంఖ్యలో కౌలు రైతులు లేదు, లక్షాది మంది కౌలు రైతులు, మహిళా రైతులు లేదు, ఆదివాసీ రైతులు లేదు, దళితులు లేదు. అంటే ఇంకా దారుణమైన ఒక పరిస్థితి మన దేశంలో ఉంది. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని నిత్యావసర సరుకుల ధర పెరుగుతుంది, బహుత్ హో గయా మహంగాయి కి మార్, అబ్ కీ బార్ మోదీ సర్కార్ అని చెప్పి వచ్చిన ఒక ప్రభుత్వం. అప్పుడు పెట్రోల్ యాభై రూపాయకి ఇస్తాను అని చెప్పి చెప్పి వచ్చిన ప్రభుత్వం. ఆ కాలంలో నాలుగు వందల రూపాయి ఒక సిలిండర్ ఉంటే ఇప్పుడు వెయ్యికి వెయ్యి దాటింది. పెట్రోల్ డీజిల్ ధర వంద దాటింది. ఇప్పుడు రాజస్థాన్ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ మోదీ హామీ అంట, మోదీ గ్యారంటీ అంట. ఇక్కడ కూడా ఈ కోటే ఆ పక్కంలో ఒక పెద్ద పోస్టర్ ఉంది, నరేంద్ర మోదీ ఫోటో, పెద్ద ఫోటో, మోదీ హామీ, మోదీ గ్యారంటీ అంత రాసి అక్కడ పెట్టిన పెట్టారు. రాజస్థాన్ ఎన్నికలు అక్కడ ప్రచారం కోసం వెళ్తే అక్కడ ఏం హామీ, ఇంకో కొత్త హామీ, గ్యాస్ సిలిండర్ నాలుగు వందల యాభై రూపాయకి ఇస్తామంట. పది సంవత్సర పది సంవత్సరంలో వెయ్యి దాటింది, ఒక కొంచెం కూడా తగ్గిస్తానికి ప్రయత్నం చేయలేదు. ఎన్నికలు వస్తే మళ్ళీ అబద్ధ కథ చెప్తున్నారు. ఆ విధంగా ఒక ప్రభుత్వం మన దేశంలో ఉంది. ఆ ప్రభు ప్రభుత్వం కోవిడ్ మహమ్మారి కాలంలో మన దేశంలో రైతుల్ని, కార్మిక కార్మికుల్ని లాక్డౌన్ లో పెట్టి మూడు నల్ల చట్టం తీసుకొని వచ్చారు, రైతు వ్యతిరేక చట్టం తీసుకొని వచ్చారు. అదేవిధంగా కార్మికుల అన్ని హక్కుల్ని తీసేస్తానికి నాలుగు లేబర్ కోడ్ కూడా తీసుకొని వచ్చారు. రైతులు కార్మికులు కలిసి చేసిన ఒక పోరాటం, ఒక సంవత్సరం కింద ఎక్కువ జరిగిన పోరాటం. ఆ పోరాటంలో దాదాపు ఏడు వందల యాభై మంది మన రైతులు చనిపోయారు. సమీప కాలంలో ఎక్కడ కూడా ఈ ఇదే విశ్వంలో ఎక్కడ కూడా ఈ విధంగా ఒక పోరాటం జరగలేదు. అందుకే ఈ పోరాటం గురించి ప్రొఫెసర్ నోమ్ చామ్స్కీ చెప్పిన మాట, ఇది ఒక ఆశా కిరణం. ఈ విధానాలు వ్యతిరేకించి, ఫాసిస్ట్ శక్తుల్ని వ్యతిరేకించి జరుగుతున్న పోరాటానికి ఒక ఆశాదీపం అని మన పోరాటం గురించి నోమ్ చామ్స్కీ చెప్పారు. ఆ పోరాటం తర్వాత నరేంద్ర మోదీ మొత్తం రాజకీయ శాస్త్రంలో డిగ్రీ ఉంది అని చెప్తున్నారు. మొత్తం రాజకీయ శాస్త్రంలో డిగ్రీ ఉన్న ఒకే ఒక మనిషి ప్రపంచంలో. ఎందుకంటే అది అబద్ధ కథ, ఎక్కడ కూడా ఆ విధంగా ఒక డిగ్రీ లేదు. మొత్తం రాజకీయ శాస్త్రం లో డిగ్రీ ఉంది అని చెప్తున్న యాభై ఆరు ఇంచు ప్రధానమంత్రికి రైతులు కార్మికులు కలిసి ఒక పోరాటానికి వస్తే, కదిలి వస్తే ఏదే ప్రభుత్వం ఉంటే నిలబడదు అని ఆ చిన్న విషయం తెలీదు. ఈ రోజు మన పోరాటం తర్వాత రైతుల ఎద్దుల బండి, రైతుల ట్రాక్టర్ చూస్తే భయం పడుతున్నారు యాభై ఆరు ఇంచు ప్రధానమంత్రి అంటే. ఆ విధంగా ఒక పోరాటం తయారు చేస్తాం. ఆ విధంగా ఒక పోరాటం మన శత్రు హృదయంలో భయం నాటి, మన మిత్రు హృదయంలో ఒక ఉత్సాహం నాటి గెలిచిన ఒక విజయం అది. ఆ విధంగా విధంగా ఒక విజయం విజయం నవంబర్ ఇరవై ఆరు నుంచి మూడు రోజు అన్ని రాష్ట్రంలో రాజ్భవన్ దగ్గర లక్షాది మంది రైతులు కార్మికులు కలిసి చేసిన ఒక పోరాటం, చారిత్రాత్మకమైన ఒక పోరాటం అది. ఆ పోరాటం తర్వాత మన దేశాన్ని రక్షించ రక్షిస్తాం. ఇక్కడ సభ ప్రారంభమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ కి పూల హారం పెట్టి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వ్యతిరేకించి పనిచేస్తున్నారు ఈ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రజాస్వామ్యం వ్యతిరేకించి చేస్తున్న ఒక ఉన్న ఒక ప్రభుత్వం. మన దేశంలో రైతులు కార్మికులు ఐక్యంగా ఒక పోరాటానికి వస్తే మతోన్మాదంతో అది డివైడ్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిమకి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతో ప్రతిజ్ఞ చేస్తాం. రైతులు, కార్మికులు, ఆదివాసీ, దళితులు, మహిళలు, యువకుడు, విద్యార్థులు అందరూ కలిసి ఒక పోరాటం చేస్తాం. మీరు యాభై ఆరు ఇంచ్ యాభై ఆరు ఇంచ్ అని స్వయం చెప్తా ఉన్నారు. ఒక ప్రత్యామ్నాయ విధానాల కోసం మన పోరాటం. మన దేశంలో ఒక మార్పు కావాలి. రైతుల కోసం, కార్మి కార్మికుల కోసం ఒక ప్రభుత్వం రావాలి. ఆ ప్రభుత్వం కోసం మన పోరాటం. మన కేరళ గురించి కామ్రేడ్ అశోక్ ధవలే కొన్ని విషయాలు చెప్పారు. వరి అక్కడ ఒక క్వింటల్ వరికి దాదాపు రెండు రెండు వెయ్యి ఎనిమిది వందల యాభై రూపాయలు ఇచ్చి ఖరీదు చేస్తున్నారు. అక్కడ మోదీ ప్రభుత్వం అలాట్మెంట్ కట్ చేస్తున్నారు. నేను వస్తున్న ఒక చిన్న గ్రామం కరివళ్ళూరు పెరళం గ్రామంలో ఆ గ్రామ పంచాయత్ ఒక హెక్టేర్ వరి సాగుబడి కోసం దాదాపు ముప్పై వెయ్యి రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. ముప్పై వెయ్యి అది ప్రత్యామ్నాయం. అక్కడ దాదాపు అరవై లక్షల మందికి ప్రతి నెల పదిహారు వంద రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. దాదాపు నాలుగు లక్షల మందికి మంచి ఇల్లు ఇచ్చారు, మంచి ఇల్లు కట్ ఇల్లు కట్టి ఇచ్చారు అక్కడ. ఆ విధంగా ఒక ప్రభుత్వం అక్కడ ఉంది. ఇప్పుడు ఆ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ ఇవ్వరు. ఆ విధంగా ఒక కాన్స్పిరసీ జరుగుతుంది. కేరళలో ఉన్న ప్రభుత్వం రైతుల కోసం, కార్మికుల కోసం ఉన్న ఒక ప్రభుత్వం. మోదీ ప్రభుత్వం కార్మికులను వ్యతిరేకించి, రైతుల్ని, ప్రజల్ని వ్యతిరేకించి ఉన్న ఒక ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్కు కూడా చాలా హామీలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక రాష్ట్ర హోదా ఇచ్చి ఎక్కువ అలొకేషన్ చేస్తామని చెప్పారు. అమరావతికి వచ్చి ఏమిచ్చారు? మూడు చెంబు మట్టి ఇచ్చారు, వేరేమి ఇవ్వలేదు. ఆ విధంగా ఒక ప్రభుత్వం, ఆ ప్రభుత్వంని వ్యతిరేకించి వస్తున్న ఎన్నికల్లో, ఇప్పుడు రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో బీజేపీ ఏదో విధంగా గెలిస్తే కార్పొరేట్ మీడియా వాళ్ళు చెప్తున్నారు సెమీఫైనల్ గెలిచారు, ఫైనల్ కూడా గెలుస్తా అని చెప్తున్నారు. నేను చెప్తా, ఇప్పుడే జరిగిన వరల్డ్ కప్ లో అన్ని మ్యాచ్ గెలిచి సెమీఫైనల్ కూడా గెలిచింది భారతం, ఫైనల్లో ఓడిపోయింది. అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఎన్నికల్లో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఓడిపోతుంది. మన పక్క పక్కంలో శ్రీలంకలో జరిగిన అక్కడ జరిగిన ఒక పోరాటం, రైతులు పోరాటానికి వచ్చారు. రైతులతో కలిసి కార్మికులు, మహిళలు, యువకులు, అక్కడ ఉన్న యాభై ఆరు ఇంచ్ ప్రధానమంత్రి మహింద రాజపక్సే, గోటబాయ రాజపక్సే, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఇద్దరు శ్రీలంక నుంచి బయటకు వెళ్ళారు. ఆ విధంగా ఒక పోరాటం మన దేశంలో కూడా తయారు చేశాం. ఆ రెండు వేల ఎన్నికల్లో ఈ ప్రభుత్వం ఓడిపోతది అని చెప్తా నేను మీరందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదం చెప్తా సెలవు తీస్తాం. ఇంకులాబ్ జిందాబాద్.